హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా దయ్యాన్ని చూసారా? చూస్తే దయ్యం అనేది ఎలా ఉంటుంది మరియు దయ్యం ఎక్కువగా ఏం తినడానికి ఇష్టపడుతుంది అనే దాని మీద ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. అలాగే మా ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చాలామందికి దయ్యాలు ఉన్నాయా లేవా అనేది ఒక డౌట్ ఉంటుంది. నాకు తెలిసి దయ్యాలు ఉన్నాయని చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా కళ్ళారా చూశాను కాబట్టి. అది నేను ఎలా చూశానో నెక్స్ట్ ఇంకో వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. <coughs> సో దయ్యం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. దయ్యం అనేది ఒక నల్లటి మనిషి ఆకారంలో ఉంటుంది ఫ్రెండ్స్. అది దాదాపు 7 మరియు 8 అడుగుల ఎత్తులో ఉంటుంది. అది ఎక్కువగా మాంసం మరియు రక్తాన్ని తాగడానికి ఇష్టపడుతుంది. అవి ఓన్లీ రాత్రి వేళ తిరగడానికి మాత్రమే ఇష్టపడతాయి. అవి చాలా డార్క్ ప్లేసెస్ అంటే ఇష్టపడతాయి. వాటికి ఎవరైనా కొద్దిగా భయంగా కనిపిస్తే వాళ్ళను ఆవహించడానికి ప్రయత్నిస్తాయి. ఎవరైతే బాధలో ఉంటారో వాళ్ళని ఆవహించి వాటి కోరికలు తీర్చుకునే అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా దయ్యాన్ని చూసారా? చూస్తే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఒక స్టోరీ లాగా తీసి వీడియో యూట్యూబ్లో అనేది పెడతాను. సో దయ్యం బట్టలు వేసుకుంటుందా? చాలామంది దయ్యం అనేది రకరకాల చీరలు వేసుకుంటుందని చెప్తారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్. దయ్యం అనేది ఎప్పుడు బట్టలతో కనిపించదు, అది ఒక నల్లటి ఆకారం మాత్రమే. సో మీకు మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. సో మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇది మా కొత్త ఛానల్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మరిన్ని వీడియోలతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.